Hi everyone, welcome to Rosy Rachana channel. ఈరోజు వీడియోలో అపోలో ఫిష్ రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు స్టార్టర్గా ఈ అపోలో ఫిష్ని ఆర్డర్ చేసుకుంటాం కదండి. ఈరోజు మనం ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో సేమ్ అదే టేస్ట్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రిస్పీగా జ్యూసీగా భలే ఉంటుందండి. ఫిష్ తినని వారికి ఇలా చేసి పెట్టారంటే మనం వాళ్ళకు చెప్పేంత వరకు తెలీదు ఇది ఫిష్ అని, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. వీడియో చూసే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం రండి. ఇక్కడ నేను బోన్లెస్ ఫిష్ తీసుకున్నానండి. ఈ ఫిష్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి, మిర్చి పొడి, పసుపు కొద్దిగా, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ దాకా మైదా పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్గుని వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలండి. ఫిష్ ముక్కలకి ఈ మసాలా మొత్తం బాగా పట్టించాలండి. చేత్తో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మసాలా మొత్తం బాగా పట్టేటట్టు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఫిష్ ముక్కలు వేసేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేడి అవ్వకూడదు. ఫిష్ వేసిన వెంటనే మిక్స్ చేసుకోకూడదండి. కాసేపు ఫ్రై అయిన తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు రెండో వైపుకు కూడా టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చేసాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు తీసేసుకుందామండి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కల్ని ఇలా హోల్స్ ఉండే గిన్నెలోకి వేసుకోవాలండి. అప్పుడే మనకు ముక్క మెత్తబడకుండా క్రిస్పీగా ఉంటాయండి.
ఇప్పుడు స్టార్చ్ చేసుకోవడం కోసం ఇంకొక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక
సన్నగా తరుక్కున్న వెల్లుల్లి వేసుకోవాలి.
ఇప్పుడు సన్నగా తరుక్కున్న అల్లం కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే మనము స్టాస్ చేసుకున్నప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిరియాల పొడి వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి సెజ్వాన్ చట్నీ వేసుకోవాలి.
అలాగే కొద్దిగా రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సోయా సాస్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాము, కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ సాసుల్ని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. నేను వాటర్ వేస్తున్నానండి. రెస్టారెంట్ టేస్ట్ రావాలి అంటే పెరుగు వేస్తారండి. ఫిష్ పెరుగు రెండు కలిపి తినకూడదని పెద్దలు అంటారు కనుక నేను కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే మీరు పెరుగు వేసుకోవచ్చు. వాటర్ వేసుకున్నాక పులుపు కోసం కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకోవాలి. వాటర్ వేసాక హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. వాటర్ మనకు కొంచెం చిక్కగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువ చిక్కగా అవ్వకూడదండి. ఇప్పుడు ఇందులోకి ఫిష్ వేసేసుకుందామండి. ఫిష్ వేసుకున్నాక ఫాస్ట్గా ఇలా మిక్స్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీదే మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మరీ పల్చగా ఉండిందనుకో మనకు ముక్క మెత్తబడిపోతుందండి. అలా అనేసి చిక్కగా ఉన్నా కూడా మనకు ముక్కకి మసాలా పట్టుకోదు కనుక
సెమీ గ్రేవీగా ఉన్నప్పుడు
ముక్కలు వేసుకొని టాస్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఒక రెండు నిమిషాలు టాస్ చేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం హైలో పెట్టేసుకొని టాస్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా టాస్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతే,
అపోలో ఫిష్ రెడీ.
ఒకసారి మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడం అంతే అండి. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం.
అంతే, రెస్టారెంట్ స్టైల్లో అపోలో ఫిష్ రెడీ అయిపోయిందండి. టేస్టీగా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.